పోలవరం ప్రాజెక్టులో కీలకమైన కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణం ఉదయం 10:19 ప్రారంభించనున్నారు. ఈ నిర్మాణానికి కేంద్ర జల సంఘం అనుమతించింది. T5 plastic concrete సమ్మేళనంతో దీన్ని నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో దెబ్బతిన్న డయాఫ్రామ్ వాల్కు 6 మీటర్ల ఎగువన 1396.6 మీటర్ల పొడవు, 1.5 మీటర్ల మందంతో దీన్ని నిర్మిస్తారు. కనిష్టంగా 20 మీటర్లు, గరిష్టంగా 90 మీటర్ల లోతు నుండి ఈ వాల్ నిర్మించుకుంటూ రావాలి. ఈ పనులను విదేశీ కంపెనీ బావర్ చేపడుతోంది. ఇందుకోసం మూడేసి చొప్పున ట్రెంచ్ కట్టర్లు, భారీ గ్రేడర్లు, డిసాండింగు యూనిట్ల నుండి యంత్ర పరికరాలను జర్మనీ నుండి ఇక్కడికి తెప్పించారు. మొత్తం 383 ప్యానెళ్లతో 1,00,000 క్యూబిక్ మీటర్లకు పైగా ప్లాస్టిక్ కాంక్రీటు మిశ్రమంతో నిర్మాణం చేపడతారు. డయాఫ్రామ్ వాల్ సగం నిర్మించాక ప్రధాన డ్యాం నిర్మాణం మొదలుపెట్టాలని భావిస్తున్నారు.